ಎಲ್ಲರೂ నమస్కార. రైతు మిత్రులు, వ్యవసాయ ప్రేమికులు అందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి కర్నూలు జిల్లా ఆలూరు మండల ఆలూరు నియోజకవర్గ హలహర్వి మండలం శ్రీ శరణ్ గాదిలింగేశ్వర స్వామి ఆశీస్సులతో నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఏటానే ఈసారి కూడా గూళ్యం జాతరలో ఎద్దు పరిశీలన మనం రావడం జరిగింది. ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి జాతరలో ఎద్దుల రేట్ల వివరాలకు వెళ్లే ముందు కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈసారి ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. దేశీయ కార్డు ఒక్కటే మంచి సైజులో కనిపిస్తుంది ఇది.
నమస్తే.
మీ పేరు?
విశ్వ.
ప్రస్తుతం కనిపిస్తున్న జతలలో మీవేనే?
అవును.
ప్రస్తుతానికి ఇవేనా పళ్ళు ఉన్నాయి? కాడి రెండు ఆరు పళ్ళ వరుసలో ఉన్నాయి. కాడి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ జాతరలో కాను?
280.
2,80,000 ఫ్రెండ్స్, మరి 2,80,000గా చెప్తున్నారు. ప్రస్తుతం మీరు ఎప్పుడు వచ్చారు?
నిన్న వచ్చా.
నిన్న వచ్చినారా? మరి ఎన్ని రోజులు దాకా ఉండగలరు?
5-6 రోజులు ఉంటాం.
ఈరోజు మహా అంటే బుధవారము, శుక్రవారం దాకా ఉండగలరా?
బుధవారం, మంగళవారం దాకా ఉంటాం.
అవునా? సొమ్ము ఉంటే ఖచ్చితంగా ఉంటామంటారు. ప్రస్తుతం ఇవి వచ్చేసి 2,80,000, 2,80,000గా చెప్తున్నారు ఈ కాడికి సంబంధించి. ఇవేం చెప్తున్నారన్నా?
అవి 290.
290, 2,90,000, 2,90,000 కాను. పళ్ళు?
6 పళ్ళు.
ఆరు పళ్ళు. మీ దగ్గర ఫస్ట్ రేట్ నుంచి లాస్ట్ రేట్ వరకు ఏమున్నాయంటారు?
2,90,000 నుంచి 1,20,000 దాకా.
1,20,000 కాటి నుంచి 2,90,000 వరకు ఉన్నాయంట మినిమం. అవునవునా? మొత్తం దేశం మీదలేనా? ప్రస్తుతం మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
బెనకలి.
బణికల్ వాసేసులు, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకు కదా.
బళ్ళారి.
ఒక్క నిమిషం. 97 43 1313.
43 1333.
1333.
1333 67.
67.
రైట్. నిదానంగానే మన రైతు సోదరులు కావాలనుకున్న వాళ్ళు నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి సొమ్ము ఉంటే 3-4 రోజుల పాటు ఇక్కడే ఉంటారట. వారికి సంబంధించి జతలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ಒಬ್ಬೊಬ್ಬರು ಒಂದೊಂದು ಎಕರೆ ತರ ತಗಂತ ತಗಬೇಕು.
ప్రస్తుతానికి వెనుక వరుసలు కూడా ఈ విధంగా కనిపిస్తుంది. దీంతో పాటు ఇవి కూడా వారివే. ప్రస్తుతానికి నీటి కూడా.
ಇಗೋ ಇರೋದು ಇದು ಮಾತ್ರ ಒಳನಲ್ಲಪ್ಪ.
అవునా? ఇన్ని విశ్వావి వెనకాల వాసస్సులు ఇవి.
నమస్తే, మీ పేరు?
నా పేరు ఈరేష్.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఈడే బెణకల్.
బొణకాళ్ళు వాసి. ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి?
10 జతలు వచ్చాను.
10 జతలే వచ్చినాయా? నుంచి లాస్ట్ రేట్ వరకు ఏమున్నాయి?
మావి 2 లక్షల నుంచి లాస్ట్ 60,000 దాకా ఉన్నాయి.
60,000 నుంచి 2 లక్షల దాకా ఉన్నాయంటారు. ప్రస్తుతానికి ఆ చివరి కనిపిస్తున్నాయి. ఆ కాడ ఏం చెప్పినారు? లాస్ట్ ఒకటి పండిందే, ఒకటి లేచిందే. లాస్ట్ ఫస్ట్
అవి 1.80.
1.85, 1,85,000 ఫ్రెండ్స్. మరి ఆ చివరి ఉన్నటువంటి కాడి, ఆ కాడితో పాటు ఇవేం చెప్పినారు?
ఇవి 1.65.
1,65,000, 1,65,000గా చెప్తున్నారు. ఇవి కనిపిస్తున్నటివి
ఇవి 1.80.
1,80,000, 1,80,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి?
ఇది 6 పళ్ళు, అది కడాలి.
అవునా, ఒకటి 6 పళ్ళు, ఒకటి కడాలంటారు. రైట్.
99 0 111 97 46.
99 0 111 97 40.
ఇక్కడ ఐదువారం దాకా ఉంటాం.
ఆదివారం దగ్గర ఉంటారు అంటారు. మొత్తానికి దేశవేతల జాతరనే చెప్పుకోవచ్చు మన గూళ్యం జాతర భాగంగా. బాగా కలిసింది పర్స్ అయితే, పర్లేదు ఫ్రెండ్స్. మరి బాగానే కనిపిస్తుంది. హల్లెక్కర్ సీమ కాటు బాగానే కనిపిస్తున్నాయి ఇక్కడ. మన రానున్న రైతు సోదరులు ముఖ్యంగా మనకి రావాలనుకున్న వాళ్ళు రేపు ఎల్లుండి లోపుకుని రావచ్చు అన్నమాట. ప్రస్తుతం ఈరోజు నిన్న రాత్రి వచ్చినారు. ప్రస్తుతం ఇది మొదటి రోజు. ఇక్కడే 3 రోజుల పాటు ఖచ్చితంగా ఉంటారు. అని ఎద్దులు లేకుంటే ఎట్టయితుంది అబ్బా సంసారమా? మీ పేరు? ఎన్ని జతలు వేసుకొచ్చినారు?
11 జతలు వేసిన.
11 జతలే వచ్చినాయి. ప్రస్తుతం కనిపిస్తున్నట్టు ఏం చెప్పినారు ఇవి?
260.
2,60,000 ఫ్రెండ్స్. మరి 2,60,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వెనకాల
బెణకల్, బెణకల్ వాసెస్. ఏం చెప్పినారు జోడా?
చెప్పినాడు మా
అవునా? కాకరా
ఏమన్నా అవి 170 చెప్పినా.
1,70,000, 1,70,000గా చెప్తున్నారు. కనిపిస్తున్నట్టు కాడి కడపల్లి మీరు ఇక్కడికి జాతరకి నిన్న రాత్రి వచ్చిందారా?
నిన్న వచ్చినామన్నా. ఇవేనా 2.10 చెప్పినామన్నా.
2,10,000, 2,10,000గా చెప్తున్నారు. మరి ప్యూర్ హలేకర్ కార్డ్ ఫ్రెండ్స్, మరి స్వచ్ఛమైన హలేకర్ కార్డు. ఏం చెప్పిండారు ఇవి? 2,60,000, 2,60,000 చెప్తున్నాను. రెండు పైన ఉన్నాయి ఎక్కువ శాతం. 80 88 15 56, లాస్ట్ 23. 3 రోజులు ఉంటాయి. రైట్. ఇవి 1,40,000, 1,40,000 కాను. లాస్ట్వి కడవి 1.80. ఏం ఫిక్స్ రేట్లా ఇవి? బేరాలు మాట్లాడుకోవచ్చా? బేరా మాట్లాడవచ్చు వస్తే మాత్రం. 1,80,000, 1,80,000కి. ఎటకేలక కిలారి పేరు కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. ಯಾರಪ್ಪ ಕಿಲಾರ್ ಯಜಮಾನ? ನಿಮ್ಮವನಾ ಇವು ಎತ್ತುಗಳು?
ನಮ್ಮಣ್ಣ.
ನಿಮ್ಮ ಹೆಸರೇನಪ್ಪ?
ಬಸವರಾಜಣ್ಣ.
ಊರು?
ಮೋಕ.
ಏನು ಅಲ್ಲೂ ಇದು?
ಆರಲ್ಲ ಅಣ್ಣ ಈ ಕಡೆ.
ಆರೆಲ್ಲ ಕಡೆ ಇಲ್ಲ.
ಕಾಡೆಲ್ಲ ಇದು ಆರಲ್ಲ.
ಹೌದಾ? ಏನು ರೇಟ್ನ ಇದು?
1.80 ಅಣ್ಣ.
1.80, 1,80,000 ప్రైస్. మరి 1,80,000 చెప్తున్నారు. ఒకటి ఆరుపళ్ళ వరుసలో కాను, ఒకటి కడపల్లో ఉన్నాయట. ఊరు?
ಮೋಕನ.
మోకా.
ಎಲ್ಲ ಗ್ಯಾರಂಟಿ.
ಎಲ್ಲ భరోసా గ్యారంటీ.
ಎಲ್ಲೇನೆ ಕಡಿಯಂಬ.
ಹೌದಾ? నెంబర్ ಹೇಳ್ರಿ ನಿಮ್ಮದು.
8884.
8884.
61.
61.
29.
29.
22.
22. రైట్, నేరుగా మాట్లాడుకో. ప్రస్తుతానికైతే ఎలా భరోసా గ్యారంటీ ఇస్తున్నారు. ఎత్తుగళ్ళు, బండి గేల. ఆహా, దాంట్లో ఏమైనా జబర్దస్త్ ನಿಮ್ಮ ಹೆಸರೇನಪ್ಪ? ఊరు? ఎట్టుండండి ఈసారి పరిచయం ఎద్దు కానీ రేట్లు కానీ? రేట్లు తెగల ఇంకా ఎద్దు బాగా కలిసిందంటారా? రైట్. ನಿಮ್ಮ ಹೆಸರೇనా? మీ ಹೆಸರೇనా అబ్బా?
హనుమంత్ రెడ్డి.
అవునా? రైట్, మంచి మాట మరి. అవునవునా? కానీ ನಿಮ್ಮ ಹೆಸರು? ಊರು? ಬಂಡ್ಕಳ್ಳು ವಾಸಸ್. ಏನಾ ಇದು ಅಲ್ಲೋ? ನಿಮ್ಮ ಎತ್ತುಗಳು ಇದು? ಹಾಂ ಹಾಂ, ಅಲ್ಲೋ ಕಡೆಯಲ್ಲ ಅದಾ? ಏನು ರೇಟ್ನ ಇದು? 1 80? 86, 1,86,000 ప్రైస్. మరి 1,86,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి బెనకల్ వాసెస్లు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నాలుగు జతే వచ్చినాయా? ಹೌದು, ನಿಮ್ಮ ಎತ್ತುಗಳು?
ఏం రేట్ ఇది?
1.72 అన్న.
1.72, 1,72,000 ప్రైస్. మరి 1,72,000గా చెప్తున్నారు. వైబో ఏం అల్లు ఉన్నాయా? కడుపులలో ఉన్నాయి.
కట్ట గ్యారంటీ, బండికి గుంటక ఏడన్నా కట్ట.
అన్నీ గ్యారంటీ అంటారు. కొనగలరు 4 రోజులు. మీరు ఎప్పుడు వచ్చారు? ఈరోజే నిన్న వచ్చినారు. రైట్. మీ నెంబర్ చెప్పండి.
98 80 21 98 73.
98 80 21 98 73. ఏం చెప్తున్నారు నువ్వు?
1.20 అన్న.
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. అవునా? సింగిల్ ఉందా? ఇది సింగిల్ ఉంది అంటారు.
సింగల్ ఉన్నది.
ఇదేం చెప్పిండారు?
70.
75,000, 75,000 చెప్తున్నారు. రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ మరొకసారి నమస్కారం. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్లు మన గూళ్యం జాతరలో కాడిని అయితే కొనుగోలు చేశారు ఆల్రెడీ. ప్రస్తుతానికి కనిపిస్తున్నాయి కాడి. మరి ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత పెట్టి వివరాలకు వెళ్ళే ముందు అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి?
నా పేరు చింతన్న, సంగారెడ్డి దగ్గర.
సంగారెడ్డి, తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చారా? ప్రస్తుతానికి ఎప్పుడు వచ్చారు ఈ జాతర కాను?
పొద్దున వచ్చినాం, నైట్ బయలుదేరినాం, పొద్దున వచ్చేసినాం.
ఈరోజు మార్నింగ్ దిగినారా? ప్రస్తుతానికి కాడిని తీసేసుకున్నారా? ఇంకా ఏమైనా పళ్ళలో ఉన్నాయి ఇవి?
తీసేసుకున్నాం అన్న. అవునన్న, ఇది 4 పళ్ళు, అది 6 పళ్ళు.
ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళు. మొత్తానికి మీరు ఎంతమంది వచ్చిండారు?
5 మంది వచ్చినాం, నలుగురు మాగా ఆటో డ్రైవర్.
ఆహా, డ్రైవర్తో 5 మంది వచ్చిండారు. ప్రస్తుతానికి అక్కడి నుంచి ఇక్కడికి ఎన్ని కిలోమీటర్ల దాకా రావచ్చు జాతర కాను?
400 కిలోమీటర్స్ అన్న.
400 కిలోమీటర్, 400 కిలోమీటర్ జర్నీ చేసి వచ్చిండారు పాపం. ప్రస్తుతానికి ఇక్కడ కాడిని ఎంత పెట్టుకున్నారనా?
అన్న 1,45,000,
1,45,000 ప్రైస్. మరి అక్షరాల 1,45,000గా కొనుగోలు చేశారట. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫస్ట్ మీకు బేరం ఏం చెప్పిండారు వాళ్ళు?
1,75,000.
1.75 చెప్పింటే మీరు 45కి బేరం కూర్చొని కొనేసిండారు. ప్రస్తుతానికి మీరు సేదానికి తీసుకున్నారా?
చేద్దాం.
ఒక జత చాలా ఇంకేమైనా చూస్తారంట.
ఒకటి
మన ఇక్కడ అక్కడికి ఇక్కడికి పోల్చుకుంటే ఏమైనా వ్యత్యాసం ఉందంటారా రేట్లలో కానీ ఎద్దు కళ్ళు కాను?
ఏం లేదన్న, పర్వాలేదు.
పర్వాలేదు, సొమ్మును బట్టి రేట్లు అలాగే కొనసాగుతాయంటారు. ఏడన కానీ డిమాండే ఉండదంటారు సొమ్ము ఉంటే.
సొమ్ము.
ప్రస్తుతానికి రైట్, మంచి మాటే. మరి ఈ రేట్ కూడా ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ప్రస్తుతానికి మన గూళ్యం జాతరలో పలికిన రేటు వచ్చేసి ఈ కాడిపోయిన అక్షరాల 1,45,000, 1,45,000గా మన రైతు సోదరులు కొనుగోలు చేశారు. సంగారెడ్డి వాసేసులు, తెలంగాణ రాష్ట్రం. రైట్. మొన్న వస్తామన్నారు, లొకేషన్ షేర్ చేసింటి, ప్రస్తుతానికి వచ్చారు, పొద్దున్నే కొనేసారు. <laughs> పర్లేదు. అవునా? నీ మెసిరేనా?
మంజన వెనకాల 1.90.
ఊరునా? బెండకాయలు. ఇది ఏం రేటు? ఇదో 1.90, 1,90,000, 1,90,000గా చెప్తున్నారు. కనిపిస్తున్నాయి మనకు. అల్లునా? 6 పళ్ళు, 6 పళ్ళలో ఉన్నాయా అంటే? కానికే అన్న దాంట్లో ఏమన్నా ఒక జతనా యువత జాతరకే? ఇంకా 2 జతలు వస్తాయంటారు. ప్రస్తుతానికి ఒక జత ఉన్నాయి, ఒకటి వండి ఇంకోటి జత వస్తాయంట. బా ఆడేం పుల్ల ఉండవు జత, కొండల్లో ఉన్నాయి. వీరా నమ్మూర సౌరింద రాజ గంభీర. వెనకవి బాగా ఫుల్గా కనిపిస్తున్నాయి, వాటికి వెళ్దాము.
ఏమబ్బా అది మరి చెప్పలేమే, ఇప్పుడు వస్తారే మరి నీళ్ళు దాపుకెళ్ళిండ్రు. ನಿಮ್ಮ ಹೆಸರೇನು?
ಮಹೇಂದ್ರ ಮಣಕಲ್ಲ.
ಏನು ರೇಟ್ನ ಇದು?
135.
135, 1,35,000, 1,35,000గా చెప్తున్నారు మరి. జాతరకే మూడు జతగా. ಹೌದು ನಿಮ್ಮದೇನಾ? ಇವುದು ನಿಮ್ಮದೇ?
ಅದು ನಮ್ದು.
ಇವ್ದು ಏನು ರೇಟ್ನ ಇದು?
ಅದು ನಮ್ದೆಲ್ಲ ಬೇರೆ.
ಹಾಂ, వేరే వాళ్ళ? ಹೌದು, ఇవి మూడు జతయా?
135 అంత సారా సెట్.
అన్నీ హోల్సేల్, అన్నీ ఒకటి 35 35 35.
Wholesale rate, wholesale rate, wholesale rate
వస్తే బేరాలు కొట్టు, డబ్బులు కొట్టు.
అంతే. ఏ నంబర్ చెప్పాలి?
నెంబర్ వెళ్ళరు 90 59 0 11 18.
90 59 0 11 18.
ఉన్నదే
135 చెప్పాము, 120కి లాస్ట్ అంతే.
అంతే అంటారు. లోపల బయట చక్క చక్క అది.
చక్క చక్క ఒక దగ్గర అంతే. రోజుల వరకు ఉంటాం, 5 రోజుల వరకు ఉంటాం.
అవునా? గొప్ప సైజులు కనిపిస్తున్నారు బోయిడ. బాయ్ బా, బిగ్గెస్ట్ కట్.
ನಾವೇ నేను ಫೋನ್ ಮಾಡಿ ನೀವು 200 ರೂಪಾಯಿ ಜೊತೆ ಕೊಟ್ಟು
కాడైతే ఈ విధంగా ఉన్నాయి కదా ప్రస్తుతానికి. ఇదో 1,60,000, 1,60,000గా చెప్తుంది ఫ్రెండ్స్.
160 అప్ప. ఏ 260.
మరి 2,60,000 ప్రైస్ మరి. ఎవ్రీబడి సారీ, 2,60,000, 2,60,000కి చెప్తున్నారు మరి.
160 జోత్కరం ఇస్తుంది పెట్ట.
ప్రస్తుతానికి 2,60,000 చెప్తున్నారు కాడిపోయిన రేటు.
ఏయ్ 160 పెట్టు మరా.
అది మనదేం తప్పు లేదు, ఆయనే చెప్పినాడు.
అక్కడ కట్టేకో డౌన్లే కాదప్ప.
అది పొరపాటున చెప్పాడంట
అదే 60కి పెట్టు మరా. ఇంకా 10 ఎక్కువ ఇచ్చి పెట్టు.
అది. మీ పేరున?
మహేష్ అప్ప.
ఎక్కడి నుంచి వచ్చారు?
మోక.
మూకవాసి. ప్రస్తుతానికి ఈ జత ఒక జత వచ్చినాయి, ఏమన్నా వచ్చినాయి?
ఓ నాలుగు కాళ్ళు వచ్చిన.
ప్రస్తుతానికి నాలుగు జతలకి పెద్ద సైజు కాడ ఇంకా ఉన్నాయా?
ఇవే పెద్ద
ఏ పెద్ద సైజు? భరోసా ఏం చెప్తారు రైతు సోదరులకి?
చెప్ప.
భరోసా ఏం చెప్తారు గెల గురించి?
గ్యారంటీ ఇస్తాం అది.
ఏ పనికైనా అడ్రస్ పెడతానో దాంట్లో ఏముండదు.
63 61 67 63 46.
63 61 67 63 46. ఓకేనా? 2,60,000 అక్షరాల 2,60,000 ఆయనే చెప్పి పొరపాటున 1,60,000 అని చెప్పినాడంట. ప్రస్తుతానికి 2.60 రేట్ చెప్తున్నారు. మన రైతు సోదరులు రావాలనుకున్న వచ్చి కాడైతే బాగానే కనిపిస్తున్నాయి. బేరాలు అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. అవునా, చూసుంటారా ఆయన? అన్న ఫుల్ లోడ్ అయినట్టున్నాడు.
మంచి దిట్టమైనటువంటి కాడి ఇవి కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. అవునా బెస్ అయితే
నాలుగు
అవి ఏమైనా పళ్ళు ఉన్నాయి ఈ కాడి? ఇవి పళ్ళు 6 పళ్ళు ఉన్నాయి.
ఆరు పళ్ళు ఉన్నాయి.
ఏం చెప్తున్నారు ఇది రేటు?
ఊరువారి.
3 వరే అక్షరాల 3 ల్యాక్గా చెప్తున్నారు. మీరు 3 లక్షలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి. ನಿಮ್ಮ ಊರೇ ಯಾರನ್ನ?
బెణకల్లు.
బెణకల్ వాసేసు. మేము జాతరకి
ಎಂಟು ಜೊತೆ. ಎಂಟು ಎಂಟು.
ఏంటి జాతర వాళ్ళకి?
ಹಾಂ, ಓ
ಹೌದೌದಾ ಹೌದು. లాస్ట్ కాడికి ఏం రేట్ చెప్తున్నారు? ಹೌದಾ?
68. 68.
68.
ಇವು ಒಂದು ಎರಡು ಎರಡು 20.
2.20. ಹೌದು. ಏನು ಹಾಲು ಇದು?
ಹಾಂ, ಆರು ಪಲ್ಲು ಉಂಟು.
6 పళ్ళు ఉన్నాయా? ಏನು?
ಪಂಪನಗೋಡು. 99 0 23 95 2 30.
99 0 13 95 2 30. కోడి సొమ్ము కట్టాలంటే అన్నిటి పడాలా, రావాలంటే ఇదే పడాలి. అలానే మన గూళ్యం జాతరలో మొత్తం కోడి సొమ్మే కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి అన్నీ కూడా. నమస్తే, మీ పేరు?
ఏమన్నా? నా పేరు గంగాధర.
మొత్తం పళ్ళు వరుస దూడలేనే? పళ్ళ పళ్ళు, రెండు పళ్ళ, అన్ని పళ్ళ పళ్ళే.
పాలు పాల్పల్ల. పాల్పల్ల.
ప్రస్తుతానికి ఎన్ని జతలు వచ్చినాయి ఈసారి జాతర కాను?
12 జతలు ఉండవు.
12 జతలే వచ్చినాయి.
12.
ఆ జతల్లో ఫస్ట్ రేట్ నుంచి లాస్ట్ రేట్ వరకు ఏమున్నాయంటారు?
95 నుండి 55 అనుకుంటారు.
95 నుంచి 55 నుంచి 95 దాకా ఉన్నాయి. ప్రస్తుతానికి సైజుని బట్టి రేట్లు మాట్లాడుకోవచ్చు అంటారు. ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా ఈడే బెనకల్లా.
మన బెనక వాసస్సులు, బళ్ళారి జిల్లా. అవునవును. నెంబర్ చెప్పండి మీది.
నంబరు 9 88 08
9 88 08
20 24 9.
20 24 లాస్ట్ 9. ప్రస్తుతానికి కనిపిస్తున్నటువంటి ఇవి ఏం చెప్పినారు?
ఇవా?
ఈ రెండు జత కదా, ఏం చెప్పినారు?
ఈ రెండు జత. ఇవి 55 చెప్పినాను.
55,000 55,000 కాను. ఇవి 55,000 సేమ్ రేట్ 55,000 కాను.
ఇవి 55 చెప్పినాను. ఇవి 55 చెప్పినాను.
55,000 55,000 కాను.
ఇవి 60 చెప్పినాను.
60,000 60,000 కాను. ఈ గోధు పుల్లవి
ఈ గోధుమ పుల్లవు 85 చెప్పినాను.
85,000 85,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. మరి ప్రస్తుతానికి అన్నీ కూడా మొత్తం కిలారి సీమ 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 మిక్స్డ్, సీమ కిలారి రెండు మిక్స్డ్ అంటారు ప్రస్తుతానికి.
ఏ సీమే అన్నీ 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 రకాలు ఉండవు.
మీరు కాకుండా
మామ 5 రోజులు అనుకుంటాను.
ఇక్కడే సొమ్ము ఉంటే మాత్రం మంచి మాట మరి, మంచి మాట మరి.
సొమ్ము ఉంటాయి.
ఏం రేటునే ఇదో? <laughs> కానీ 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 ప్రస్తుతానికి అన్ని దూడ సొమ్ములు అయితే ఈ విధంగా ఉన్నాయి. వస్తాను అన్నా. ఏం చెప్తున్నారు ఇవి? 95,000 95,000గా చెప్తున్నారు. 3 లక్షలు చెప్పిన కాడి నడక భాగాలు చూస్తున్నారు ప్రస్తుతానికి. చూద్దాం మనం కూడా. అక్షరాల 3 లక్షలు చెప్తున్నారు. వీటినే మరి అక్షరాల 3 లక్షలు చెప్పిండారు. ప్రస్తుతానికి భరోసా చూస్తున్నారు. వీటి వివరాలు కూడా లెంత్ వీడియోలు సేకరించి ఇదే వీడియోలో సేకరించి నెంబర్ గురించి తీసుకున్నాము. ప్రస్తుతానికి ఇంకా కావాలనుకున్నా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏనా బేరా అయితే ఉన్నాయా? ఉన్నాయా?
ఏడు గంట.
ఈసారి మొత్తం పెనకల వాళ్ళు తప్పితే రైతులు ఎవరు లేరు, పక్కన వాళ్ళు పల్లెల వాళ్ళు అంటే. ప్రస్తుతానికి చూసాం కదా మనం కూడా ఫ్రెండ్స్, మరి చూసాం కదా ప్రస్తుతానికి మరి ఈసారి జాతర కానీ జాతరలో ఎద్దులు కానీ ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి ఎవరికైనా ఏ జాతర అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరీ ముఖ్యంగా మీరు నేరుగా రావచ్చు అన్నమాట. ఇంకా 2 రోజులు టైం అయితే ఉంది కదా. కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.